Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలమున care and concern దేవుని మాట అనే ఈ వాక్యదాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాము. ఈ దినపు వర్తమానము కొరకు మనకు దేవుని ద్వారా దయచేయబడిన ఆశీర్వాదపు గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనమును మనం చదువుకుందాం. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన వర్తమానము మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. Praise the lord. దేవుడి మాటను మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీకు వందనాలైనా చదవబడిన వాక్య భాగమును బట్టి నీకు వందనాలు. వాక్యమును విరిచి మాకు వడ్డించండి. నాతో మాతో మా అందరితో మాట్లాడి నీ కృపలో భద్రపరచమని నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసునామమున ప్రేమించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రభు నందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసులో ఉన్న సంఘానికి రాస్తూ మాట్లాడుతున్నాడు. ఏంటంటే, ఆ కృప మన అందరి ఎడల విస్తరించెను. Praise the lord. ఏంటంటే ఆ కృప మన అందరి ఎడల విస్తరించెను అని, మన అందరి ఎడల విస్తరించెను అని అపోస్తలుడైన పౌలు సంఘానికి చెప్తున్నాడు. ప్రియులారా, ఏ కృప అంటే ఒక మాట చెప్పాడు, కాలము సంపూర్ణమైనప్పుడు. ప్రియులారా, కాలము సంపూర్ణమైనప్పుడు, కాలము సంపూర్ణమవడం అంటే ఏంటి? ఏమీ లేకుండా మిగిలి పూర్తి చేయబడ్డప్పుడు. సంపూర్తి అంటే మొత్తము పూర్తి అయినప్పుడు. అయితే కాలము సంపూర్తి అయితే ఇక ఆయన కృప బయలు వెళ్ళును అన్నాడు. ఓకే, ఆ అంశంలోనికి పోతే యుగాంతమునకు సంబంధించింది. కానీ ఇక్కడ మనము మొదటి మాట, కాలము సంపూర్ణమైనప్పుడు కాలం ఎప్పుడు సంపూర్ణమవుతుంది అంటే బైబిల్ గ్రంథం చెప్పబడింది, దేవుడు నిర్ణయ కాలములను ఏర్పాటు చేశాడు. దేనికి నిర్ణయ కాలము అంటే నీ కొరకు నిర్దేశించబడ్డ దాని గురించి నిర్ణయ కాలము. మన జీవితాల్లో నిర్దేశించబడినది ఒకటి ఉంది, దానికి ఒక నిర్ణయ కాలము ఉంది. ఏమిటా నిర్ణయ కాలం అంటే, నువ్వు దేని గురించి నీ జీవితంలో ఆయన కృప నిర్దేశపూర్వకంగా ఉన్నదో, నువ్వు దేని గురించి ఎదురు చూస్తూ ఉన్నావో అది. ప్రియులారా, ఒక మాట నేను చెప్పి ముగిస్తాను. ఒక విశ్వాసి ఒక విశ్వాసిని దేవుడు అంజూరపు చెట్టుతో, ద్రాక్ష చెట్టుతో పోల్చాడు. దాంట్లో వ్యవసాయకుడు, మన భాషలో అయితే పాలేరంటాం, వ్యవసాయకుడు ఆ చెట్ల కాపుదల గురించి మాట్లాడుతున్న సందర్భం చూస్తాం. ఆయన వచ్చి, యజమానుడు వచ్చి, ఇది ఏమీ కాయట్లేదు, దీని ద్వారా ఈ నేల వేస్ట్ అవుతుంది, ఈ భూమి వేస్ట్ అవుతుంది, దీనికి సారము వేస్ట్ అవుతుంది, మందులు, నీళ్లు, కూలివారు అందరూ దీనికి వేస్ట్ అవుతున్నారు, దీన్ని పీకి దీన్ని నరికి అని చెప్తాడు. కానీ వ్యవసాయకుడు అంటాడు, లేదు లేదు, ఈ ఒక్కసారికి ఈ ఒక్కసారికి నాకు అవకాశం ఇవ్వు యజమానుడా, నేను ఎలాగనైనా ఇది వృద్ధిలోకి వచ్చేలాగా నేను చేస్తాను అని. అంటే వృద్ధిలోకి రావడం ఎవరి చేతిలో ఉన్నది? యజమానుడి చేతిలో ఉందా? వ్యవసాయకుడి చేతిలో ఉందా? ఆ మొక్క చేతిలో ఉందా? నాటబడిన వారముగా మనం ఉన్నప్పుడు ఎవరు తన ఫలమును చూపించాలి? యజమానుడా? కాపరియా? యజమానుడు చెప్పాడు, దీనికి అన్నీ ఎందుకు ఇది కాయట్లేదు అన్నప్పుడు కాపరి చెప్పాడు, అన్నీ ఇస్తున్నాం, సకలము సమకూరుస్తున్నాము, కానీ ఇది ఎందుకో ఫలించట్లేదు ప్రభువా.
ఒకటి రెండు మూడు అనేక సార్లు చూసుంటాడు యజమానుడు కూడా. ఎందుకంటే నాటినవాడు తానే కదా, తన భూమిలోనే కదా, తన శ్రమనే కదా, తన ఖర్చే కదా, అంత తొందరగా తీసేయలేడు. ఎదురు చూశాడు. కానీ కా యజమానుడికి విసుగొచ్చేసింది. ఎన్ని చేసినా ఎంత పెట్టినా ఈ మొక్క సరి అయిన రీతిలో ఎదగడం లేదు, దీంట్లో ఫలాలు కనిపించట్లేదు, ఎలాగుందో అలాగనే ఉండిపోయింది. అప్పుడు అన్నాడు తీసేయాలి. కానీ కాపరి అంటున్నాడు, అయ్యా ఈ ఒక్కసారికి నాకు అవకాశం ఇయ్య. ప్రియులారా, ఈ ఉదయకాలమున నీ యజమానుడు కూడా నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏమని? ఎప్పుడు ఎదుగుతుందో, ఎప్పుడు ఫలిస్తుందో అని. అన్నీ ఇచ్చానంటున్నాడు కదా. నిజంగానే యథార్థంగా దేవుడి సన్నిధిలో ఈ వర్తమానం వింటున్నటువంటి వారు ఎంతమంది ప్రభువు నాకు అన్నీ ఇచ్చాడు అని ధైర్యంగా చెప్పగలిగిన స్థితి కలిగి ఉన్నారు? యథార్థ హృదయముతో ఎంతమంది దేవుని మీద ఈరోజు సనగకుండా ఉంటున్నాం? ఎంత మట్టుకు మన క్రైస్తవ జీవితంలో దేవుడు ఈ మేలు చేస్తాడు, ఆ మేలు చేస్తాడు, ఇది అది అది అని వాగ్దానాల పిచ్చిలో మంచి మనం ఎక్కువ నేర్చుకోగలుగుతాం. కానీ నీ నా జీవితాన్ని బట్టి, మన వ్యక్తిగత జీవితాన్ని బట్టి దేవుడు శిక్షించబడ శిక్ష వస్తుంది, దేవుని ఉగ్రత వస్తుంది అనేది లేదు. ప్రియులారా, సకలము ఇచ్చిన దేవుడు నీ మీద ఆగ్రహించగలడు, కానీ నీ కాపరి నీ కొరకు ప్రాధేయపడుతున్నాడు. ప్రభు అయిన యేసు తండ్రి అయిన దేవుడి దగ్గర, అయ్యా ఇక కొంతకాలం ఉండు, మారు మనసు వస్తుంది అని. ఎక్కడ మనము మారు మనసును కోల్పోయాము? ఎక్కడ జరుగుతుంది? నిజంగా మారు మనసు లేదా? ఉంది. రక్షించబడ్డాం, యేసునామమున బాప్తిస్మం తీసుకున్నాం. కానీ దేవుడికి బాప్తిస్మ జలములలో నీవు నేను చేసిన ప్రమాణ ప్రకారం ఎంతమంది బ్రతుకుతున్నారు? మన జీవితంలో ఎవరి చిత్తం నెరవేర్చబడుతుంది? మీకు ఒక విషయం చెప్తా వినండి. నాకు ఈ యాక్సిడెంట్కి ముందు రెండు రోజుల నుంచి దేవుడు నన్ను హెచ్చరిస్తూ ఆపుతున్నాడు, వెళ్ళొద్దు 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 అని. కానీ నేనెక్కడ మోసపోయానంటే భక్తి అనేటటువంటి ముసుగేసి ఆ మత్తులో వెళ్ళిపోయాను. ఒక అద్భుతమైన ఆశ్చర్యకార్యమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతము ద్వారా కూడా దేవుడు నా ముందు నిలబడి మాట్లాడినా నేను తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో నేను వెళ్ళిపోయాను. అందుకే నిర్ణయ కాలము, నీవు ఫలించడానికి ఒక నిర్ణయ కాలాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అది మొట్టమొదటిగా నువ్వు ఫలించడానికి ఆ నిర్ణయ కా నిర్ణయ కాలములోపు నువ్వు ఫలించాలంటే మొట్టమొదటిగా నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? దేవుని మాట వినడం. చాలామంది ఈ మాటతో ఏకీభవించకపోవచ్చు. మేమెందుకు వినట్లేదు సార్ దేవుని మాట అని. వినడం అంటే ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయడం కాదు, విన్న దాన్ని పాటించడమే విన్నట్టు. నువ్వు పాటించినప్పుడే విన్నట్టు. నిజంగా పాటిస్తున్నామా? ఎంతమంది దేవుని మాటను పాటిస్తున్నాం? ప్రియులారా, మన జీవితంలో ఏది జరగాలన్నా ఒక సమయం ఉంటుంది, దేవుడు నిర్దేశించిన సమయం, దాన్ని నిర్ణయ కాలము అన్నారు. ఈ నిర్ణయ కాలము మన జీవితంలో ఏమై ఉన్నది? ఏంటా నిర్ణయం? ఒకటి మాత్రం చెప్పగలను, ఎవరి జీవితం పట్ల దేవుడు ఏ ఇచ్చను కలిగి ఉన్నాడో తెలియదు, కానీ ఏ దేవుడు ఎవరి జీవితంలో ఏ కోరిక లేకుండా ఎవరిని ప్రేమించలేదు, ఎవరిని సృష్టించలేదు, అలాంటి వారి కొరకు ప్రాణత్యాగం చేయకుండా దేవుడు లేడు. జాగ్రత్తగా మన దైనందిన జీవితాన్ని మనం కాపాడుకోవాలి. ప్రియులారా, ఒకే ఒక మాట, ఈ వర్తమానం సంపూర్తి కాదు, కొన్ని సిరీస్గా డైలీ ఇదే వర్తమానం వస్తుంది. సమయానుకూలత ఇంతకు మించి యూట్యూబ్లో అప్లోడ్ చేయలేం కనుక ఇక్కడితో ఆపేస్తున్నాను. రేపు నుంచి కూడా దీని కంటిన్యూషనే ఉంటుంది. మానవ జీవితంలో దేవుని నిర్ణయ కాలాన్ని ఎలాగో తెలుసుకోవాలి. ఇప్పటిదాకా చెప్పాను. ఎందుకు అంటే ఏం చెప్పాను అంటే, యజమానుడు సకలము ఇచ్చాడు. ఏమిచ్చాడు, ఎలా ఫలించాలి, రేపు రాబోయే శీర్షికలో చూసుకుందాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, నీకు వందనాలు. విన్న వాక్యంలో సైతాన్ని ఎత్తుకపోకుండా నీరు కట్టి ఫలింపచేయము. మంచి నీళ్ళలో పడ్డ విత్తనం నూరంతలు ఫలించలాగున కృప చూపము. యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన పరమ ప్రేమ, రక్షకుడైన యేసునాథుని కృప, పరిశుద్ధాత్మ దేవుని శాశ్వత ఆశీర్వాదం ఇది మొదలుకొని క్రీస్తు రెండో రాకడ పర్యంతం వరకు మనందరి జీవితాలకు మెండుగా తోడైండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసునామమున సంపూర్ణ విజయం. అపవాదికి హాని క్రియలకు అనంతపు నాశనం కలుగును గాక. ఆమేన్. ప్రభు మనలందరినీ దీవించును గాక. ఆమేన్.